చక్కగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఇప్పటివరకు మీకు అందరికీ ప్రతి 1B ఖాతాలు సుమారుగా మనకి 82 ఉన్నాయి. సర్వే నెంబర్లు 25 ఉన్నాయి. సబ్ డివిజన్లు 324లో మీ యొక్క అర్జీల నుంచి వాటికి రసీదు ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇందులో మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి మా ప్రజాప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తుంది. మీకు జీవనాధారమైనటువంటి మీ భూమికి భద్రత కల్పించే బాధ్యత మాది అని మీకు మాట ఇస్తున్నాం. నేను ఉండాలని కోరుకుంటూ మీ చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఈ సందేశాన్ని మనకి జారీ. రెవెన్యూ సదస్సులు పెద్ద రెవెన్యూ గ్రామాలకు ఒక రోజు పెట్టుకోవాలి. అలాగే చిన్న చిన్న గ్రామాలకి సగం సగం రోజులు పెట్టుకుని కార్యక్రమాలు నిర్వహించమని ఆదేశాలు ఉన్నాయి. అధికార బృందంతో ఉన్న
గారు చక్కటి అంటే చక్కటి పరిష్కరించే అంటే మీకే ఎటువంటి సమస్య మచ్చివా మాము కీనమింజినై ఇది ఎంతో గొప్ప కార్యక్రమం. అదెచ్చ మారు మన అధికారి మా నాయతవైన మాంబు మింగే సమస్య పరిష్కారం కీనము ఇంజినట్టి మంగే ఎటువంటి సమస్య మచ్చివా వెంటనే మన మారు దరఖాస్తు రూపంలో ఇంబావయాని రెవెన్యూ సిబ్బంది తక్కి హిత్తి అది ఈ 33 రోజు రెవెన్యూ కార్యక్రమం జరిగిన.
కేసులో చనిపోయారో ఆ చనిపోయిన వాళ్ళు, ఎందుకంటే గతంలో చూసుకుంటే మరి మీకు రీసర్వే అవ్వలేదు అంటున్నారు కాబట్టి ఇప్పుడైనా సరే సర్వే చక్కగా చేసే విధంగా మీరు ఒకసారి చర్యలు తీసుకుని ప్రతి ఒక్కరిది కూడా వాళ్ళ దగ్గర పట్టా వాళ్ళదే ఉన్నట్లుగా చూడండి.
మంచి సక్సెస్‌ఫుల్‌గా మీ యొక్క సమస్యలు ఏమైనా ఉన్నా